నెల్లూరు ప్రజానీకం మొత్తానికి ఈ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సింహపురి గ్రామ దేవత అయినటువంటి శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు శరన్నవరాత్రులు పురస్కరించుకొని అనేక మంది వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో అమ్మవారు ప్రజలకు దర్శనం ఇచ్చారు. అలాగే రోజు జరిగే పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని విశేషంగా అనుకున్నంత మంది జనాలు రావటం ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది. మాకు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు నూతన పాలక మండలి ఏర్పాటు చేసి, గతంలో ఉత్సవ కమిటీగా మేమే దసరా చేశాం. కానీ మాకు పాలక మండలిగా మాకు ఇచ్చి దసరా శరన్నవరాత్రులు చేయమని వాళ్ళు మాకు ఇచ్చిన సూచనలు ఏంటంటే, ఈ పాలక మండలి చైర్మన్లు అంటే ఇది ఒక పదవి కాదు, గుడుల్లో అంటే ఇది సేవ చేసుకునే భాగ్యము, మనం ఎప్పుడు చేసుకున్న పుణ్యమో ఇలాంటి గుళ్ళల్లో ఇలాంటి పదవులు వచ్చాయి. ప్రతి సామాన్య భక్తుల నుంచి ప్రతి ఒక్క ఉభయకర్తలు దాతల్ని గౌరవించుకుంటూ అందరికీ వెసులుబాటు కల్పించడం మనం మనం చేసుకోవాల్సిన సేవ అని మాకు స్ట్రిక్ట్ గా చెప్పారు. వాళ్ళ మాట శిరసా వహించి ప్రతి ఉభయకర్తను గౌరవించుకుంటూ గుడికొచ్చే ప్రతి సామాన్య భక్తుని మేము గౌరవించుకుంటూ చేసుకున్నాం. అలాగే ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం విద్యుత్ దీప అలంకారాలు, నిత్య ప్రసాదాలు, అలాగే పొద్దున్నే అభిషేకం పూజ, మూలవర్ల పూజ, అలాగే చండీ హోమం, ప్రత్యేక అలంకారం, సామూహిక కుంకుమార్చన, అలాగే పల్లకి సేవలు, వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇలా నిత్యం గుళ్ళల్లో జరగటం, వేలాది మంది భక్తులు రావటం, అనుకున్న దాని మీద ఎక్కువ భక్తులు వచ్చినా వాళ్ళకి ఎటువంటి అంతరం లేకుండా మేము ముందస్తు చర్యలుగానే మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం వల్ల ఇబ్బంది లేకుండా చాలా మంది భక్తులు మా దగ్గరికి వచ్చి ఈ సంవత్సరం చాలా బాగా చేశారు, బాగుంది అని అంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ మాకు తెలియకుండా మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో శ్రీధరన్న గిరన్న మాకు ఇలాంటి సేవ చేసుకున్న భాగ్యం మాకు కల్పించారు. వాళ్ళకి రుణపడి ఉంటామని, అమ్మవారి ఆశీస్సులు, ఈ ప్రజల ఆశీస్సులు అన్నపై ఉండాలని, అన్న ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళి ఆయన నిత్యం ప్రజల కోసం పోరాడే వ్యక్తి, అందరూ బాగుండాలని నిత్యం చేసే వ్యక్తి, అమ్మవారి ఆశీస్సులు బాగుండి ఇంకా ప్రజలకి బాగా చేయాలని, అన్న ఇంకా ఉన్నత స్థానంలో బాగుండాలని మేము కూడా కోరుకుంటూ మళ్ళీ ప్రజలందరికీ ఒకసారి ముందస్తుగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఐదు గంటలకి మహాకుంభాభిషేకం జరుగుతుంది. ఈ కుంభంలో మనకి ఇరుకళలమ్మ గుళ్ళో విశిష్టంగా జరుగుతుంది. ప్రత్యేక పూజలు, శరభలతో స్వాములు అందరూ ప్రతి ఒక్కరు పాల్గొని విశిష్టంగా డిఫరెంట్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ పాల్గొని దాన్ని చూసి అమ్మవారి కృపలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్ హౌస్ పేట, నెల్లూరు. ఇరవై రెండవ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము, ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ మహర్దశమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ, అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి సెమి పూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవం, అక్టోబర్ మూడవ తేదీ వసంతోత్సవం, సాయంత్రం ఆరు గంటలకు దర్బారు అలంకారం. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.